కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి, నెల్లూరు సిటీ నియోజకవర్గ ఇన్ఛార్జి నారపరెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, గత 2 రోజుల క్రితం సంగం దగ్గర జరిగినటువంటి ఘోర రోడ్డు ప్రమాద బాధితులను పరామర్శించామని, మృతుల కుటుంబాలకు 30 లక్షలు చెల్లించాలని, ఇసుక కాంట్రాక్టర్ కూడా బాధిత కుటుంబాలకు పరిహారం చెల్లించాలని డిమాండ్ చేశారు. ఆంధ్రప్రదేశ్ లో కూటమి ప్రభుత్వం ప్రభుత్వ మెడికల్ కళాశాలను ప్రైవేటీకరణ పూర్తిగా తప్పుడు నిర్ణయమని, సీట్లను ఉచితంగా అర్హత కలిగిన విద్యార్థులకు అందించాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి సంజయ్ కుమార్, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
2 రోజుల క్రితం జరిగినటువంటి ఒక దుర్ఘటనలో 7 మంది మృత్యువాత చెందడం జరిగింది. వారిని మా కాంగ్రెస్ పార్టీ సభ్యులు వెళ్ళి పరామర్శించి ఓదార్చడం కూడా జరిగింది. కాకపోతే ఇక్కడ కేవలం ఇది ప్రభుత్వ హత్యలుగానే కాంగ్రెస్ పార్టీ చూస్తుంది. ప్రభుత్వ అధికారుల నిర్లక్ష్యం, రవాణా శాఖ కావచ్చు, మైనింగ్ అధికారులు కావచ్చు, వీళ్ళ పర్యవేక్షణ లేకపోవడం వల్ల ఏదైతే ట్రిప్పరు ఢీ కొట్టడంతో చనిపోయినటువంటి వాళ్ళకి 5 లక్షల రూపాయలు ఏదో ఎక్స్గ్రేషియా ప్రకటించి చేతులు దులుపుకోవడం అనేది దారుణం. కనీసం 30 లక్షల రూపాయలు తగ్గకుండా వాళ్ళకి ప్రభుత్వం సహాయం అందించాలి ఆ కుటుంబాలకు. అదేవిధంగా ఏదైతే నిర్లక్ష్యంతో వ్యవహరించారో వాళ్ళ దగ్గర నుంచి ఆ సొమ్మును కూడా రికవరీ చేసి వాళ్ళకి మరింత సాయం చేయాలని కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. మృతుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాం. ఇకపోతే నిన్నటి రోజున కాంగ్రెస్ పార్టీ విపక్ష నాయకుడు రాహుల్ గాంధీ గారు ఢిల్లీలో ప్రెస్ మీట్ పెట్టి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఏ విధంగా ఈ దేశంలో పనిచేస్తుంది, గతంలో కూడా కర్ణాటకలోని మహదేవపుర అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించి కూడా ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత నిన్న మళ్ళీ దానికి పరంపరగా ప్రెస్ మీట్ పెట్టి ఏ విధంగా ఓటు చోరీ జరుగుతుంది, ఈ దేశంలో ప్రజాస్వామ్యం బతికుండాలంటే 5 సంవత్సరాలకు ఒకసారి మనం ఓటు వేసే విధంగా మనకి రాజ్యాంగం హక్కులు కల్పిస్తే ఆ రాజ్యాంగం కల్పించినటువంటి హక్కులను కూడా తుంగలో దొక్కుతూ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఏ విధంగా ఓటు చోరీకి పాల్పడుతుంది అనే దానికి స్పష్టమైనటువంటి ఆధారాలతో నిన్న రాహుల్ గాంధీ గారు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఒకటే అంటే ఇది మాన్యువల్గా కాకుండా ఒక సాఫ్ట్వేర్ ఉపయోగించి ఉద్దేశపూర్వకంగా కాంగ్రెస్ ఏదైతే మెజారిటీ ఉండేటటువంటి బూతుల్లోంచి అక్కడ సీరియల్ నెంబర్ 1వ నెంబర్ ఓటరు ఆటోమేటిక్గా వేరే వాళ్ళ ఓట్లు డిలీషన్ కోసంగా అప్లికేషన్ ఫైల్ చేసినట్టుగా అవి డిలీషన్ అయిన తర్వాత డిలీట్ అయిన విషయం అక్కడ ఉండేటటువంటి బూత్ లెవెల్ బిఎల్ఓకు కూడా తెలియకుండా డిలీట్ అయితే అక్కడ ఉండేటటువంటి అతను వెళ్ళి నా ఓటు ఎందుకు డిలీట్ అయిందని ఆ బిఎల్ఓని అడిగితే నాకు తెలియదని సమాధానం చెప్పడం జరిగింది. దీని మీద కాంగ్రెస్ పార్టీ గతంలో ఎన్నోసార్లు చెప్పినప్పటికీ ఏదైతే ఓటు కోల్పోయిన వాళ్ళు కంప్లైంట్ ఇస్తే కర్ణాటక సిఐడి కేసు ఫైల్ చేయడం జరిగింది. దానికి సంబంధించి విచారణలో 18 సార్లు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి లేఖ రాసింది. ఎక్కడ ఏ ఐపీ అడ్రస్ నుంచి ఈ ఫామ్ 7 డిలీషన్కి సంబంధించినటువంటి అప్లికేషన్స్ లాగిన్ అయినాయి, వాళ్ళు ఏ మొబైల్ నెంబర్తో లాగిన్ అయ్యారు, ఆ యొక్క డివైస్ పోర్ట్స్ ఏంటి, దాని యొక్క టెక్నికల్ డీటెయిల్స్ ఇవ్వమని 18 సార్లు సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ని కర్ణాటక సిఐడి వాళ్ళు ఇన్ఫర్మేషన్ అడిగితే కనీసం ఆ ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితి. కాకపోతే ఈరోజు స్పష్టంగా ఆధారాలతో వివరిస్తే నిన్న ఎలక్షన్ కమిషన్ ఒక మాట చెప్పింది, అవును ఏదైతే ఓట్ల డిలీషన్ సంబంధించి అప్లికేషన్స్ వచ్చిన మాట వాస్తవమే, మేము అవన్నీ పరిగణలో తీసుకోలేదు, కొద్ది కొద్ది ఓట్లు మాత్రమే, కొద్ది సంఖ్యలో మాత్రమే డిలీట్ అనేది. అంటే వచ్చిన మాట అయితే వాస్తవం, సాఫ్ట్వేర్ని ట్యాంపర్ చేసో లేదనుకుంటే దానికి సాఫ్ట్వేర్కి వేరే రకంగానో హ్యాక్ చేసో ఎక్కడైతే ఎలక్షన్స్ జరుగుతున్నాయో, ఎక్కడైతే కాంగ్రెస్ బూత్లకి మెజారిటీ ఓట్స్ ఉండేటటువంటి దగ్గర ఈ యొక్క ప్రయోగాలు ప్రతి రాష్ట్రంలో చేస్తున్నారని రాహుల్ గాంధీ గారు ఆరోపించడం జరిగింది. కాబట్టి ఈ విధంగా స్పష్టమైన ఆధారాలతో వాళ్ళు తీసుకొచ్చి మీడియా ముందు ప్రవేశపెట్టి మాకు తెలియకుండానే మా ఓటర్ ఐడి ఎపిక్ నెంబర్ నుంచి ఓటు డిలీషన్ అప్లికేషన్స్ వెళ్ళాయని నిరూపిస్తే దాని మీద ఈరోజు బీజేపీ ప్రభుత్వం స్పందించేటటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే Election Commission of India chief election కమిషన్ని నియమించేటటువంటి విధానాన్ని బీజేపీ పార్టీ నాశనం చేసింది. సుప్రీంకోర్టు స్పష్టంగా ఒక తీర్పునిచ్చింది. చీఫ్ ఎలక్షన్ కమిషన్ నియమించేటప్పుడు సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్, అదేవిధంగా ప్రధానమంత్రి, విపక్ష నాయకుడు ముగ్గురు కమిటీగా ఉండి ఎన్నుకోవాలి సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇస్తే ఆ జడ్జిమెంట్ని కాస్త తుంగలో దొక్కి దానికి మళ్ళీ ఒక చట్టం తీసుకొచ్చి ప్రధానమంత్రి తన సహచర మంత్రులు ఇద్దరుంటే చాలు ఎన్నుకునే దానికని చట్టం తీసుకొచ్చినప్పుడే ఏ విధంగా ఈ రాజ్యాంగాన్ని బీజేపీ ప్రభుత్వం కోని చేస్తుందో దేశ ప్రజలందరూ కూడా ఆలోచించాలని కాంగ్రెస్ పార్టీ వేడుకుంటుంది. దానికి సంబంధించి కాంగ్రెస్ పార్టీ సెప్టెంబర్ 15 నుంచి అక్టోబర్ 15 వరకు ఒక ఓటర్ అధికార యాత్ర అని ప్రతి ఒక్క నియోజకవర్గాల్లో ఈ యొక్క కార్యక్రమం చేపడుతుంది. అందులో ప్రతి ఒక్క పౌరులు కూడా పాల్గొని వాళ్ళ యొక్క ఓటుకు సంబంధించి ఏ విధంగా మనం ఓటు వేస్తే దాని యొక్క ఎపిక్ నెంబర్ అన్నీ కూడా మేము డీటెయిల్స్ సేకరించి అందరి దగ్గర కూడా రాహుల్ గాంధీ గారికి మద్దతుగా సంతకాల సేకరణ జరిపి ఈ యొక్క నెల్లూరు జిల్లా నుంచి ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేసేదానికి కాంగ్రెస్ పార్టీ శ్రేణులన్నీ కూడా సిద్ధమవుతున్నాయని తెలియజేసి పెట్టి సొంతంగా ఈ రోజుకి కూడా ఫ్రీ సీట్స్ అక్కడ ఇస్తుంటే పక్క రాష్ట్రమైన మీరు, మీకు ఎందుకంటే మొత్తం ఒక 8,000 కోట్లకి సంబంధించి మీరు ఒక ఆలోచన చేశారు, ఇది పేదలకు ఉపయోగపడే ఆలోచన. ఈ 8,000 కోట్లు మీరు ఖర్చు పెట్టలేక ప్రాధాన్యతలు మర్చి మేమేదో 2.3 లక్షల కోట్లు అక్క చెల్లెమ్మలకు స్విచ్లు ఒత్తుకున్నాం, సంకలు జరుపుకున్నాం తప్ప ఒక 8,000 కోట్లు పెడితే ఈ రాష్ట్రం అంతా ఆరోగ్యంగా ఉంటుంది. రాష్ట్ర ప్రజలకు సంబంధించినటువంటి ఆరోగ్యానికి సంబంధించిన విషయం, పేద విద్యార్థులకు సంబంధించినటువంటి వైద్య విద్యకు సంబంధించినటువంటి అంశం అనేది కనీసం మరిచిపోయి గవర్నమెంట్ మెడికల్ కాలేజీల్లో సీట్లు ఈ సౌత్ ఇండియాలో ఎక్కడా లేదండి. నార్త్ ఇండియాలో ఏదో గుజరాత్లో ఉన్నదేమో కొన్ని కాలేజీలు ఉందని విన్నాను, కానీ ఇటు తెలంగాణ ఉంది. తెలంగాణలో 25 మెడికల్ కాలేజీలు గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ స్టార్ట్ చేసి కట్టినటువంటి ప్రభుత్వ కాలేజీల సీట్లు కూడా పేదవాళ్ళకే కేటాయించాలి. మేము జగన్మోహన్ రెడ్డి గారిని ఎందుకు ప్రశ్నిస్తున్నామంటే, రాజశేఖర రెడ్డి గారి ఆశయాలకు మీరు వ్యతిరేకంగా పనిచేస్తున్నారు అని మేము గుర్తు చేస్తున్నాం. అదేవిధంగా కూటమి ప్రభుత్వానికి సంబంధించి కూడా ఈరోజు స్పష్టంగా డిమాండ్ చేస్తున్నాం, మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేసేదానికి కాంగ్రెస్ పార్టీ ఒప్పుకోదు అనే విషయాన్ని స్పష్టంగా తెలియజేస్తున్నాం.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి.